Hi hello friends, welcome back to Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా బ్రేక్ఫాస్ట్ అయితే ఇలా అప్పటికప్పుడు ఒక కప్పు రవ్వతోటి ఇలా ప్రిపేర్ చేసుకోండి. చాలా క్రిస్పీగా అలాగే చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే గ్యాస్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా కొంచెం జీలకర్ర వేసుకొని మనం ఒక కప్పు రవ్వ తీసుకుంటే 2 కప్పుల వాటర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక కప్పు రవ్వకి 2 కప్పుల వాటర్ యాడ్ చేసుకొని ఇందులో కొంచెం కారం అలాగే సాల్ట్ వేసుకుంటున్నాను. కారం ప్లేస్లో చిల్లీ ఫ్లేక్స్ ఉంటే అవి కూడా వేసుకోండి. నేనైతే చిల్లీ ఫ్లేక్స్ లేవు కాబట్టి నేనైతే కారం యాడ్ చేసుకున్నాను. అలాగే తగినంత సాల్ట్ వేసుకొని ఇలా పైనుంచి కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఇలా వాటర్ అంతా మరిగేంత వరకు మరిగించుకున్న తర్వాత ఒక కప్పు రవ్వ యాడ్ చేసుకొని ఇదంతా కూడా కొంచెం గట్టి పడేంత వరకు అయితే కలుపుకుంటూ ఉడికించుకోవాలన్నమాట. చూసారా, ఇదంతా కూడా దగ్గర పడేంత వరకు అయితే ఇలా ఉడికించుకొని గ్యాస్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదంతా కూడా చల్లారేంత వరకు అయితే చల్లార్చుకోవాలన్నమాట. చూసారా, ఇలా చల్లారిన తర్వాత ఇలా కొంచెం కొంచెం తీసుకొని ఇలా చిన్న చిన్నగా ఇలా వడల్లాగా అయితే ఒత్తుకోవాలన్నమాట. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు ఇలా వడల్లాగా ఒత్తుకోవాలి. చూసారా, ఈ విధంగా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుందన్నమాట ఈ బ్రేక్ఫాస్ట్ అయితే. ఈవినింగ్ స్నాక్స్గా కూడా చేయొచ్చు. చూసారా, ఈ విధంగా అన్నీ కూడా రెడీ చేసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకొని డీప్ ఫ్రైగా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ మంచిగా హీట్ అవ్వాలి. మంచిగా హీట్ అయితేనే తొందరగా వేగుతాయి. ఇలా మంచిగా హీట్ అయిన తర్వాత అన్నీ కూడా మనం ప్రిపేర్ చేసుకున్న వడలు అయితే ఇందులో వేసుకొని అటు ఇటు మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారా, వేసిన వెంటనే కదపకూడదు, ఇరిగిపోతాయి అన్నమాట. ఇలా వేసిన 2 నిమిషాలు 3 నిమిషాల తర్వాత ఇలా కదుపుకుంటూ మంచిగా కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారా, అన్నీ కూడా ఈ విధంగానే ఫ్రై చేసుకొని బౌల్లో వేసుకోవాలి. చాలా సింపుల్ అండి. చూసారా, మిగతావి కూడా ఇలానే అన్నీ కూడా మనం కడాయిలో ఎన్ని పడతాయో అన్నీ వేసుకొని మంచిగా కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారా, అన్నీ కూడా ఈ విధంగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే చాలా సూపర్గా ఉంటాయి. మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినా తినొచ్చు, లేదంటే ఈవినింగ్ స్నాక్స్ లాగానైనా తినొచ్చు. చాలా క్రిస్పీగా వస్తాయి, సూపర్ టేస్ట్ ఉంటాయి. నచ్చితే తప్పకుండా ట్రై చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.